అమరావతిలో chandrababu naidu కొనుక్కున్న పొలం దగ్గరికి వెళుతున్నాం మనం. టోటల్గా ఆ గ్రావెల్ రోడ్ ఏదైతే ఉందో దాని గుండా వెళితే అదిగో ఆ లోన్ ఉందన్నమాట, chandrababu naidu కొనుక్కున్న పొలం. మొత్తం ఆయన మీద వచ్చిన విమర్శలన్నిటికీ చెక్ పెట్టడానికి, ఆయన ఇక్కడ ఉండడం లేదంటూ వచ్చిన విమర్శలకు చెక్ పెట్టడం కోసం ఇదిగో ఆయన ఈ పొలాన్ని కొనుగోలు చేశారు. టోటల్గా ఈ బిల్డింగ్స్ అన్నిటి మధ్యలో ఉంటుంది అనమాట. మీకు కనబడుతున్నాయి కదా, అది విట్ కాలేజ్ అది. అలాగే ఇతర ఆఫీసర్స్ సంబంధించిన క్వార్టర్స్, అలాగే వాళ్ళ అపార్ట్మెంట్లు అవన్నీ. మరోవైపు హైకోర్టు ఉంటుంది. ఈ పొలాలన్నీ కూడా చాలా తొందరలోనే బిల్డింగ్స్గా మారిపోబోతున్నాయి. మళ్ళీ అప్పుడు మీరు చూద్దామన్నా ఇవేవి కనిపించవు. బట్ ఏమైనప్పటికీ ఒకటి, ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి తమ పొలాల మధ్య, తమ స్థలాల మధ్య కొంత భూమి కొనుక్కొని అక్కడే ఆయన ఇల్లు కట్టుకుంటున్నారనే వార్త అయితే ఇక్కడ లోకల్గా ఉన్న రైతులకి అది కాస్త ఆనందాన్ని అయితే ఇస్తుంది. ఎందుకంటే లాస్ట్ 5 ఏళ్ళు చాలా ఇబ్బందులు పడ్డారు కదా వాళ్ళు. వాళ్ళైతే చాలా ఆనందంగా ఉన్నారు అమరావతికి సంబంధించి. చూద్దాం ఈ ఇల్లు అవి పూర్తయిపోయిన తర్వాత ఈ ఏరియా అంతా కూడా ఎలా మారిపోతుందో. వర్షానికి నిలిచిపోయిన నీళ్ళు ఇవి, ఇవన్నీ కూడా చాలా డెవలప్ చేయాల్సి ఉంటుంది. ఈ రోడ్డు అంతా కూడా మళ్ళీ వేయాల్సి ఉంటుంది. డ్రైనేజీ సిస్టమ్ పర్ఫెక్ట్గా ఉండాలి. చాలా విశాలమైన భూభాగాలు ఇవన్నీ. చాలా తొందరలోనే ఒక విశ్వనగరాన్ని నిర్మిస్తానంటూ chandrababu naidu శపథం పెట్టారు. చూద్దాం అది ఎంత త్వరగా పూర్తవుతుంది అనేది. హలో ఫ్రెండ్స్, ప్రస్తుతం నేను అమరావతిలో ఉన్నాను. ఇదిగో ఒరిజినల్ amaravati ఇలాగే ఉంటుంది. అంటే కొన్ని బిల్డింగ్స్ కట్టారు, సెక్రటేరియట్ అని, కొన్ని ఉద్యోగులకు సంబంధించిన ఫ్లాట్స్, ఎమ్మెల్యే ఎంపీల ఫ్లాట్స్, ఇవన్నీ కూడా కట్టుకుంటూ వెళ్ళారు. బట్ ఒరిజినల్గా అమరావతిలో అంటే ఏదైతే రైతుల నుంచి తీసుకున్న పొలాలు ఉన్నాయో అవి ప్రస్తుతం ఇలా ఉన్నాయి. లాస్ట్ 5 ఏళ్ళు పెద్దగా పనులు జరగలేదు. అంతకుముందు కొంత పనులు జరిగి ఇలాగ ఉందన్నమాట. వదిలేశారు కదా మధ్యలో, అందుతో కొంచెం ఈ పిచ్చి మొక్కలు అవి పెరిగిపోయాయి. బట్ ఈ పొలం ఉందో చూసారు, ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu naidu సొంతంగా కొనుక్కున్న పొలం. 5 ఎకరాల 20 సెంట్లు అని చెప్తున్నారు. కంచర్ల అంజయ్య గారట, వాళ్ళకి సంబంధించిన పొలం ఇది. వాళ్ళ కుటుంబీకులు అంటే chandrababu naidu కుటుంబీకులే కొన్నట్టుగా ఆయనే చెప్పారు. నేను చిట్చాట్లో మీడియాతో మాట్లాడుతూ, అవును నేను పొలం కొన్నాను, మా కుటుంబం వాళ్ళ మొత్తం ఎవరైతే కుటుంబీకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా దానికి సంబంధించిన వ్యవహారాలు చూస్తున్నారని చెప్పారు. మొత్తం 5 ఎకరాల 20 సెంట్ల స్థలం ఇది. సీడ్ క్యాపిటల్ అంటారు, అంటే రాజధాని యొక్క అతి ముఖ్యమైన ప్రాంతంలో ఇవి పొలం అయితే ఉంది. మీరు చూస్తే అక్కడ విట్ కాలేజ్ కనబడుతుంది, దూరంగా చూస్తున్నారా అక్కడ విట్ కాలేజ్ అక్కడ మీకు కనబడుతుంది. అలాగే అక్కడ ఈ ఎన్జిఓస్కి సంబంధించినటువంటి కొన్ని బిల్డింగ్స్, అలాగే గెస్టెడ్ ఆఫీసర్కి సంబంధించిన బిల్డింగ్స్ అవన్నీ మీకు దూరంగా కనబడుతూ ఉంటాయి. ఇక ఇటువైపు చూస్తే మీకు కాస్త దూరంలో హైకోర్టు ఉంటుంది, ఏపీ హైకోర్టు ఉంటుంది. అక్కడ ఏపీ హైకోర్టు ఇక్కడ దగ్గరలోనే ఉంటుంది. మొత్తం ఈ పొలానికి అన్ని వైపుల నుంచి రోడ్లు అనమాట, రోడ్డు కనెక్టివిటీ ఉంది. మేము మళ్ళీ ఈ సైడ్ వచ్చేసరికి వెలగపూడి సచివాలయం అనమాట. వెలగపూడి కాస్త దూరంలో ఉందిలే, వెలగపూడి సచివాలయం ఇటువైపు ఉంటుంది. ఇటువైపు వెలగపూడి సచివాలయం అంటే ఊరు దాటి వచ్చేసాం. ఇటువైపు ఏమో విట్ కాలేజీ, అలాగే బిల్డింగ్స్. ఈ సైడ్ వచ్చేసరికి ఏపీ హైకోర్టు, ఇవన్నీ ఉన్నాయి. కాస్త ఎదురుకెళ్తే ఈ 5 ఎకరాలు దాటుకుని వెళితే మొత్తం మీకు ఈ 8 రోడ్డు ఉంటుంది. మొత్తం ఇదంతా కూడా 4 వైపులా రోడ్డు రాబోతుంది. దీనిలో ఈ 5 ఎకరాల్లో కొంత భాగంలో మాత్రమే ఇల్లు కట్టుకుని మిగతా ప్లేస్ ఏదైతే ఉందో అదంతా కూడా గార్డెనింగ్ అని అలాగే ఇతర అవసరాల కోసం వదిలేస్తారు. సెక్యూరిటీ పరంగా కూడా కొన్ని తీసుకోవాలి కాబట్టి జాగ్రత్తలు. ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి సొంత ఇల్లు కాబట్టి దానికి తగ్గట్టు ఏర్పాట్లు ఉంటాయి. సెక్యూరిటీ వాళ్ళు అలాగే ఇంట్లో పనిచేసే వాళ్ళు వాళ్ళ కోసం కొన్ని గదులు ప్రత్యేకంగా ఏర్పాటు చేయబోతున్నారు. సో ఓవరాల్గా ఈ 5 ఎకరాల ఈ 20 సెంట్ల ఏదైతే పొలం chandrababu naidu గారు కొన్నారో ఇది చాలా ముఖ్యమైనటువంటి ఏరియాగా మారిపోతుంది ఈ టోటల్ amaravati లో. ఇది కోర్ అంటే సీడ్ క్యాపిటల్ అని పిలుస్తున్నారు, కోర్ క్యాపిటల్ ప్రాంతం, కోర్ amaravati ఇది. సో ఓవరాల్గా అయితే కనుక అంటే చాలా కాలం నుంచి విపక్షాలు chandrababu naidu పైన పదే పదే విమర్శలు చేస్తూ వస్తున్నారు. ఏమంటారంటే ఆయన ఇక్కడ amaravati కడతానంటారు కానీ సొంత ఇల్లు కూడా లేదు, సొంత ఇల్లును కూడా ఏర్పాటు చేసుకోలేదు, ఇదేం పద్ధతి అన్నట్టుగా అప్పట్లో ప్రత్యర్థులు ఆయన పైన విమర్శలు చేసేవారు. మరోవైపు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి తాడేపల్లిలో ఇల్లు కొనుక్కున్నారు, ఆ ఇంట్లోనే ఉంటున్నారు. chandrababu naidu మాత్రం ఏం కొనుక్కోలేదు, ఇంకా వేరే వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్న ఉండవల్లి దాంట్లోనే ఉంటున్నారు, ఉండవల్లి నివాసంలోనే ఉంటున్నారు. ఆయన సొంత ఇల్లు ఇక్కడ కట్టుకోరా, హైదరాబాద్లోనే ఉంటారంటూ విమర్శలు చాలా ఎక్కువగా వినిపించేవి ఆయన మీద. వాటన్నిటికి చెక్ పెట్టేయడం కోసం ఇక ఆయన ఈ amaravati లోనే ఉండాలని డిసైడ్ అయిపోయారు. దానికి తగ్గట్టుగానే amaravati లో ఈ పొలాన్ని అయితే కొన్నారు. దీని మీద చాలా రోజులుగా వర్కౌట్ చేస్తున్నమాట, పొలం ఎక్కడ కొనాలి ఏంటి అనే దాని మీద. చివరికి డిసైడ్ అయ్యి ఇదిగో ఈ 5 ఎకరాల 20 సెంట్ల స్థలాన్ని అయితే ఆయన కొన్నారు. ప్రస్తుతం అయితే పనులు ప్రారంభం, అంటే ఈ మట్టి ఇక్కడ టెస్ట్ చేస్తున్నారన్నమాట, ఎంత బలంగా ఉంటుంది, ప్రస్తుతానికి అక్కడ ఇల్లు అంటే బిల్డింగ్స్ కట్టొచ్చా లేదా, అంటే ఒకవేళ కట్టదలుచుకుంటే అది ఎంత లోతుల్లో ఈ ఫౌండేషన్ అనేది ఉండాలి, ఇలాంటి అనేక అంశాల మీద ప్రస్తుతం అయితే ఇక్కడ టెస్టింగ్ జరుగుతూ ఉంది. నిన్న జరిగింది, ఈరోజు కూడా కొంతమేర ఈ వర్క్ అయితే జరిగింది. ఇది పూర్తయిన తర్వాత వాళ్ళు ఇచ్చిన అంటే అధికారులు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ దృష్టిలో పెట్టుకుని, ఇంజనీర్స్ ఇచ్చిన సలహాలు దృష్టిలో పెట్టుకుని ఇక్కడ పనులు ప్రారంభమవుతాయి. ఇప్పటికే ఈ ఏరియాలో ఈ ట్రాక్టర్లు ఇవి నడుస్తున్నటువంటి వాహనాలు నడుస్తున్న ట్రాక్స్ ఇవన్నీ వచ్చి పొలంలో ఆ పనులు అయితే జరుగుతున్నాయి. ఓవరాల్గా అయితే chandrababu naidu amaravati ని ఇంకా తన కోర్ వర్కింగ్ ప్లేస్గా పెట్టుకోబోతున్నారు. ఆయన రేపు పొద్దున్న అధికారంలో ఉండొచ్చు, ఉండకపోవచ్చు, బట్ అమరావతిలోనే ఆయన నివాసం ఉండడానికి డిసైడ్ అయిపోయారు. అందుకని వీలైనంత వేగవంతంగా ఈ ఇల్లును కట్టేయాలని చూస్తున్నారు. పనులు చాలా త్వరలోనే ప్రారంభం కాబోతున్నాయి. దానికి సంబంధించిన వర్క్ అంతా కూడా స్టార్ట్ అయింది. మొత్తం ఈ కీలకమైన బిల్డింగ్స్ అనమాట. అవన్నీ గెస్టెడ్ ఆఫీసర్స్ ఉండే బిల్డింగ్స్. అక్కడ విట్ కాలేజ్ ఉంది, విట్ యూనివర్సిటీ, ఇక్కడ హైకోర్టు. వీటన్నిటి మధ్యన chandrababu naidu తన ఇంటినైతే కట్టుకోబోతున్నారు. ఆయనకు సంబంధించిన పొలం అనమాట. ఈ వెలగపూడికి సంబంధించిన రైతులు చాలా ఆనందంగా ఉన్నారు. అంటే వాళ్ళు చాలా రోజులుగా ఫైట్ చేస్తున్నారులేండి ఈ రాజధాని కోసం. ఎంత పెద్ద రాజధాని ఇక్కడ రాబోతుంది, chandrababu naidu కూడా తమతో కలిసి ఇక్కడ ఉండబోతున్నారు. తమదైన ఊరిలో తమదైన పొలాల మధ్య ఆయన పొలం కొనుక్కున్నారు, ఇల్లు కట్టుకోబోతున్నారు. సో ఖచ్చితంగా చాలా ఆనందించదగ్గ విషయమని వాళ్ళందరూ కూడా చెప్తున్నటువంటి మాట. బట్ ఏమైనప్పటికీ chandrababu naidu సొంతంగా అమరావతిలో కొనుక్కున్న పొలంలో మనం ఉన్నాము. చాలా త్వరలోనే ఇది ఆయన నివాస స్థలంగా, శాశ్వత నివాస స్థలంగా మారిపోతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.